హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే బెల్లం కొబ్బరి వడలు ఎలా తయారు చేసుకోవాలనేది మా అత్తమ్మ చేస్తుందనమాట. మాకైతే సంక్రాంతి అయితే వచ్చేసింది అప్పుడే. చూడండి ఎలా చేయాలో అనేది చూపిస్తానమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక 100 గ్రామ్స్ అయితే ఎండు కొబ్బరి తీసుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీలో అలాగే డైరెక్ట్గా వేసేస్తే కొంచెం మిక్సీ పాడైపోతుందనే ఉద్దేశంతో కొంచెం ఈ గుండరాయి అనేది ఉంటుంది కదా, దాంతో కొట్టేసి మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత అయితే రైస్ ఒక 3 అవర్స్ 4 అవర్స్ నానబెట్టి అలా కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి. ఆ దంచేసిన కొబ్బరి కంజెన్సీ అంతా దాంట్లో వేసుకోవాలన్నమాట. ఒక మిక్సీ జార్లో వేసేసుకొని దాన్ని మిక్సీ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత రైస్ చూడండి, మనం ఇలా హ్యాండ్కి పట్టుకున్నప్పుడు మనకి తడి అయితే ఉండకూడదు అనమాట. హ్యాండ్కి రైస్ మాత్రమే తగలాలి, తడి లేనంత వరకు అంతవరకు పెట్టేసుకోవాలి. తర్వాత అయితే మేము మిషన్కి వెళ్ళిపోయాము. అంకుల్ అయితే లేడు, మేమైతే తీసుకొచ్చాము. వచ్చేసాడు అంకుల్ అయితే, ఓపెన్ చేశాడు. మా పాప అయితే చూడండి అది పట్టుకుని వెళ్ళిపోతుంది. అక్కడ కూడా కోడలు కనిపించాయి మాకైతే. అవి లోపలికి వచ్చేస్తున్నాయి చూడండి షాప్లోకి, ఎందుకంటే వాళ్ళకు వాళ్ళవే అంట అవి, అలవాటు అయిపోయినాయి. అంకుల్ అయితే మా పిండి ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసాడు. మేమేం దండిగా వేసుకోం ఫ్రెండ్స్, ఎందుకంటే మేము దండిగా అనేది తినము, జస్ట్ పిల్లల కోసం వాళ్ళు తింటారనే ఉద్దేశంతోనే అనమాట. చూడండి అవి ఎంత ప్రైవసీగా తిరుగుతున్నాయో, నాకైతే భలే నచ్చింది. సో అందువల్ల వీడియో తీద్దామనేసి తీసానమాట. మా పిండి అయితే అయిపోయిందనమాట. అంకుల్ వాళ్ళ బౌల్లో నుంచి మా బాక్స్లోకి అయితే దాన్ని ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాడు. సో చూడండి పిండి అయితే చాలా బాగా వచ్చింది. మెత్తగా, ఎంత మెత్తగా వేసుకుంటే మనకైతే అంత సాఫ్ట్గా వస్తుంది. నేను పిండి తెచ్చే లోపల మా అత్త అయితే దానికి పాకం రెడీ చేసేసింది. బెల్లము హాఫ్ కేజీ తీసుకోవాలన్నమాట, ముక్కాలు కేజీకి. పాకం అయితే మనం ఇలా వాటర్ వేసుకొని వాటర్లో ఇలా కొంచెం ఉడికిన తర్వాత పాకం ఇలా బాల్ లాగా వచ్చేటట్లు చూసుకోవాలి.
ఫస్ట్ టైం అయితే చూసింది. అదైతే ఇంకా కొంచెం ఇంకా పడాలనుకుంది అనమాట. నెక్స్ట్ టైం అయితే మళ్ళీ చూసింది. ఇదైతే
ఓకే అని అనుకుంటున్నాను నేను. ఆ తర్వాత అయితే మనము ముందుగా చెప్పాను కదా, అదైతే కొబ్బరి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నదనమాట. సో పిండి రెడీ అయిపోయింది చూడండి. ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు పాకం అయితే పడిపోయింది. కొబ్బరి దాంట్లో వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకునింది. ఆ తర్వాత పిండి కూడా దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒకరు పిండి వేస్తూ ఒకరు అలా గెలుకుతూ ఉండాలన్నమాట. సో లేకుంటే ఉండలు అయిపోతాయి అన్నమాట. పాకం అయితే రెడీ అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. మాకైతే ముక్కాలు కేజీ అనమాట. ముక్కాలు కేజీ బెల్లంకి ముక్కాలు కేజీ పడుతుంది మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు. పాకం అయితే చాలా బాగా వచ్చింది, సాఫ్ట్గా, స్వీట్ కూడా బాగా సరిపోయింది అనమాట. ఇంకా లేట్ ఎందుకనేసి ఆయిల్ పెట్టేసుకున్నాము డీప్ ఫ్రైకి. ఆ తర్వాత ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అనమాట మా అత్తమ్మ అయితే దాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకునింది. అంటే హీట్ ఎక్కువగా ఉంటుంది కదా, సో అందువల్ల కొంచెం కొంచెం పక్కకు తీసుకొని అలా ట్రాన్స్ఫర్ చేసేసుకొని చూడండి ఇలా పెట్టేసుకునింది అనమాట. మనం వడలు చేస్తాం కదా, సో యాజ్ it is అలాగే అనమాట. అలా వడలు చేసుకొని దానికి రంధ్రం పెట్టేసుకోవాలి. ఆయిల్ అయితే బాయిల్ అయిందా లేదో చూసుకోవడానికి కొంచెం వేసేసుకొని చూడాలన్నమాట. ఆయిల్ అయితే బాయిల్ అయిపోయింది చూడండి, ఇలా వేసేసాము. చిన్నగా స్లోగా ఆయిల్లో వదిలేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఇద్దరు ఉండాలన్నమాట దీనికి. ఇదిగోండి చూడండి, నేనైతే తీసేస్తుంటాను, వేస్తూ ఉంటే నా అత్తమ్మ తీసేసాను. సో చూడండి, మాకైతే కొబ్బరి వడలు అయితే భలే రెడీ అయిపోయాయి చూడండి.